మెడికవర్ ఆస్పత్రిలో యాభై ఆరు సంవత్సరాల వయసు వ్యక్తికి క్లిష్టమైన అనూరిజం క్లిప్పింగ్ ఎక్సిషన్ శస్త్రచికిత్స చేసి రోగి ప్రాణాలను కాపాడినట్లు ఆసుపత్రి నిర్వాహకులు సిద్ధారెడ్డి తెలిపారు. అత్యాధునిక సదుపాయాలతో ఎమర్జెన్సీ వైద్య సేవలు నిర్వహిస్తున్నట్లు ఆయన తెలిపారు. వరంగల్ హంటర్ రోడ్లోని మెడికవర్ ఆసుపత్రిలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆసుపత్రి నిర్వాహకులు సిద్ధారెడ్డి, న్యూరో సర్జన్ టి సంజయ్, డాక్టర్లు లక్ష్మీ, దీపక్, రాజన్న, ప్రసాద్, ప్రియాంక, నాగేశ్వర్, ప్రమోదర్ అత్యాధునిక సదుపాయాలతో ఎమర్జెన్సీ వైద్య సేవలు నిర్వహిస్తున్నట్లు వారు పేర్కొన్నారు.
నమస్కారం, నేను డాక్టర్ సంజయ్.
Yes sir.
నమస్కారం, నేను డాక్టర్ సంజయ్, న్యూరో సర్జన్ అండి.
నాకు చెప్పారు, the advanced the best microscope is available in our hospital. ఆ మైక్రోస్కోప్స్ అంత అందుబాటులో ఉండడం వల్లనే, సార్ లాంటి స్కిల్ సెట్ పర్సన్ ఉండడం వల్లనే సర్జరీస్ ఇంత సక్సెస్ఫుల్గా అవుట్కమ్. ప్రతి డిపార్ట్మెంట్లో డాక్టర్స్
అంటే సార్, అంటే ఇటీవల కాలంలో ఒక భీమదేవరపల్లి మండలానికి సంబంధించి ఒక వ్యక్తి అంటే ఆపరేషన్ కోసం వస్తే.
సార్
ఈ లోపలే ఆపరేషన్ చేసి శస్త్రచికిత్స నిర్వహించి దాన్ని మళ్ళీ చిట్లే అవకాశం లేకుండా చేయడం జరుగుతుంది.
అంటే ఫర్దర్గా మళ్ళీ రాదంటారా సార్?
ఇక రాదండి ఈ అన్యూరిజం అనేది, మళ్ళీ అక్కడ వచ్చే అవకాశం లేదు. ఎందుకంటే జస్ట్ క్లిప్ వేయడం కాదు, ఆ ఎన్యూరిజంని కట్ చేసి తీసివేయడం కూడా జరిగింది. సో ఎన్యూరిజంని కట్ చేసి తీసేయడం అనేది ఇంకా మేజర్ ఆపరేషన్. ఎందుకంటే కొంచెం భాగం అది నిండుతున్నా కూడా రక్తస్రావం జరుగుతుంది కట్ చేసినప్పుడు. కానీ పూర్తిగా తీసేయడం వల్ల ఇంకా అది అక్కడితో
ఏదైనా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయా సార్ మన దీంట్లో? చేసిన తర్వాత శస్త్రచికిత్స చేశారు కదా, తర్వాత ఫ్యూచర్లో సైడ్ ఎఫెక్ట్స్?
Side effects.
ఫ్యూచర్ కాదు. శస్త్రచికిత్స జరిగిన టైంలో రెండు ప్రాబ్లమ్స్. ఆపరేషన్ అప్పుడు అది చిట్లడము, రక్తస్రావం జరగడము. ఎందుకంటే రక్తస్రావం జరిగితే ఆపరేషన్ టేబుల్ మీదే పేషెంట్ చనిపోయే ప్రమాదం ఉంది. రెండోది వాసోస్పాజం, అంటే ఈ రక్తనాళాల మీద శస్త్రచికిత్స చేసినప్పుడు అవి కుంచుకుపోయి రక్తం పారకుండా అయిపోయి మెదడుకి రక్త సరఫరా తగ్గిపోయి స్ట్రోక్ లాగా ఇవి వచ్చే అవకాశం ఉంటుంది. ఈ రెండు ప్రమాదాలు ఉంటాయి. ఈ రెండు ప్రమాదాలు కూడా లేకుండా నేను ఈమె పూర్తిగా కోలుకున్నారు.
అంటే ఈ వ్యాధి ఉన్నట్టు ఎట్లా గుర్తు, లక్షణాలు ఎట్లా గుర్తు?
వాళ్ళ ప్రాణాలు కాపాడగలుగుతున్నామని తెలుసుకుంటే సార్ చాలా సంతోషిస్తారని నేను ప్రగాఢంగా నమ్ముతున్నాను. అండ్ డెఫినెట్గా ఈ వార్త ఏదైతే ఉందో సార్కి తప్పకుండా చేరేలాగా కృషి చేస్తాము. And so that sir will be happy and we will be happy. That is point one. And doctor P Sanjay గారి ఆధ్వర్యంలో ఈ ప్రత్యేకమైన శస్త్రచికిత్స చేసి పేషెంట్ పూర్తిగా రికవరీ అయ్యి ఇప్పుడు మన మధ్య వచ్చి కూర్చొని ఉన్నారు. ఇలాంటి శస్త్రచికిత్సలు అరుదైన సర్జరీస్ చేయడానికి ముఖ్య కారణం ఒకటి సార్ లాంటి స్కిల్డ్ సీనియర్ సర్జన్స్ ఉండడము, రెండోది అన్ని రకాల టెక్నాలజీ అవైలబుల్ ఉన్న ఒక హాస్పిటల్ అందుబాటులో ఉండడం. ఇప్పుడు మనకి ఈవిడిగా ఇమీడియట్గా సిటీ యాంజియోగ్రాము, తర్వాత ఎంఆర్ఐ స్కాన్స్ ఇలాంటివి చేయాల్సి వచ్చింది. ఇవన్నీ మన దగ్గర అందుబాటులో ఉండడం వల్ల with in short span of టైంలో న్యూరో ఫిజిషియన్ కానివ్వండి, neuro surgeon, emergency physician, critical care, ఇంతమంది డాక్టర్స్ అవైలబుల్ ఉండడం వల్ల చాలా స్పీడ్గా వర్కప్ చేయడం జరిగింది. ఇమీడియట్గా I think within twelve అవర్స్లో డయాగ్నోసిస్ అయిపోయి, సర్జరీకి ప్రిపేర్ అయిపోయి, ఫ్యామిలీ రెడీ అయిపోయి సర్జరీ కూడా చేయడం జరిగింది. సో ఇవన్నీ కూడా ఎప్పుడు జరుగుతాయంటే అన్నీ అందుబాటులో ఒకే దగ్గర ఉన్నప్పుడు, technology, skill sets and man power. So Warangal పట్టణంలో మన మెడికవర్ హాస్పిటల్ ఇలాంటి అరుదైన శస్త్రచికిత్స చేయడం, ముఖ్యంగా పేషెంట్ సర్వైవ్ అయ్యి నార్మల్ హండ్రెడ్ పర్సెంట్ నార్మల్ స్టేజ్కి రావడం అనేది మాకు చాలా చాలా సంతోషంగా ఉంది.